A P mega D S C S G T రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు S G T all subjects online course purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా మన yes publications వారు Acharya exam series with explanation videos అనేది అందించేస్తున్నారండి. అండ్ కేవలం సర్ప్రైజింగ్ ప్రైస్ అండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే త్రీ మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీకు అందించేస్తున్నారు. కావున అభ్యర్థులందరూ గమనించగలరు. A P mega D S C school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులు మ్యాథమెటిక్స్ ఆన్లైన్ క్లాసులు ఎవరైతే పర్చేస్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీగా మన yes and yes publications వారు Aryabhatta exam series with explanation videos అనేవి మీకు ఫ్రీగా అందించేస్తున్నారు. కేవలం అంటే కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు నెలల వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ ని మీ ముందుకైతే తీసుకొచ్చేసారు. ap dsc school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు సోషల్ స్టడీస్ ఆన్లైన్ క్లాసెస్ ఎవరైతే పర్చేస్ చేస్తారో వారికి Baahubali exam series with explanation videos ఫ్రీగా అయితే మన yes publications వారు అందించేస్తున్నారు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఈ కోర్స్ అనేది మీ ముందుకు తీసుకురావడం అయితే జరిగింది. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి, కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. A P mega D S C school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థుల కోసం biological science online classes purchase చేసిన వాళ్ళకి ఫ్రీగా fifteen hundred plus practice bits and biology methods explanation videos కూడా అందించేస్తున్నారండి మన yes publications వారు. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇవన్నీ కూడా మీకు అందిస్తున్నారు. అండ్ త్రీ మంత్స్ వ్యాలిడిటీతో ఈ ప్రోగ్రామ్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది. A P mega D S C school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ పర్చేస్ చేసిన వాళ్ళకి English forty days exam series program ని మీకు ఫ్రీగా అందించేస్తున్నారు మన yes publications వారు. విత్ ఎక్స్ప్లెనేషన్ వీడియోస్ కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తున్నారు. సో ఈ ప్రోగ్రామ్ మొత్తం కేవలం మీకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉందండి. త్రీ మంత్స్ వ్యాలిడిటీతో అయితే ఈ ప్రోగ్రామ్ మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నారు. ఈ ప్రోగ్రామ్ పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. హ్యాపీగా మీ ప్రాక్టీస్ ని కొనసాగించండి. ap dsc school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు తెలుగు కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. A P mega D S C school assistant రెండు వేల ఇరవై ఐదు అభ్యర్థులకు ఫిజికల్ సైన్స్ ఆన్లైన్ క్లాసెస్ కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు నెలల వ్యాలిడిటీతో అందించేస్తున్నారు. కావున అభ్యర్థులు గమనించగలరు.
Come to the next grand test, grand test number seven. Seventh grand టెస్ట్లో physics and chemistry point of వ్యూలో అడిగినటువంటి ప్రశ్నలు, వాటి సంబంధిత సమాధానాలు ఇప్పుడు మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకొస్తున్నాం. ముందుగా ఫస్ట్ క్వశ్చన్, మొదటి ప్రశ్న. నిశ్చితం అంటే అసర్షన్. నిశ్చల స్థితి నుంచి బయలుదేరిన ఒక వస్తువు సమత్వరణం ఏతో ప్రయాణిస్తుంది, అయినా ఆ వస్తువు మూడో సెకండ్లో ప్రయాణించిన దూరం త్రీ ఏ అన్నాడు. సో మూడవ సెకండ్లో ప్రయాణించిన దూరం త్రీ ఏ అన్నాడు. మరి అది కరెక్టేనా అంటే చూద్దాం. ఏదైనా వస్తువు ఫలానా సెకండ్లో ప్రయాణించిన దూరం ఎంత అంటే రెండవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించింది, మూడవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించింది, ఐదవ సెకండ్లో ఎంత దూరం ప్రయాణించింది తెలియాలంటే దానికి ఒక సూత్రం ఉంది.
S N equal to U plus A into N minus half. S N equal to U plus A into N minus half. దాని ప్రకారం యు యు అంటేనేమో తొలి వేగం, నిశ్చల స్థితి నుంచి బయలుదేరింది కాబట్టి U zero plus A into N minus half. N అంటే మూడవ సెకండా నాలుగవ సెకండా అని అర్థం. మూడవ సెకండ్ అన్నారు, త్రీ మైనస్ హాఫ్, అప్పుడు that equal to zero కాబట్టి ఇది జీరో, ఏ ఇంటూ, ఎందుకంటే ఈ వాల్యూ లేదు, త్రీ మైనస్ హాఫ్ అంటే అప్పుడు కాసాగా ఏమవుతుందండి, త్రీలో హాఫ్ పోతే ఎంత, టూ అండ్ హాఫ్ అంతే కదా, మూడులో సగం పోతే two and half. That equal to A into రెండు రెండు నాలుగు ఒక ఐదు, ఐదు బై రెండు అంటే ఫైవ్ ఏ బై టూ, ఇది ఆన్సర్. కాబట్టి మూడవ సెకండ్లో అది ప్రయాణించే దూరం ఫైవ్ ఏ బై టూ అవుతుంది. కానీ వాళ్ళు ఏమన్నారు, త్రీ ఏ అన్నారు, కాబట్టి false. That statement given by them is false. మూడవ సెకండ్లో ప్రయాణించే దూరం అన్నప్పుడు మనకు అది రావాలి ఫార్ములా. సార్ ఇది ఏందో చేసి సార్ రెండున్నర చేసివి, అది నాకు అర్థం కాలే, కాసాగు తీసినా అంతే వస్తుంది. ఇప్పుడు సపోజు అదే ఇక్కడ చేసి చూపిస్తాను. Zero plus A into three minus one by two ఉందనుకో, that equal జీరోకి విలువ లేదు, ఏ ఇంటూ దీని కింద వన్ ఉంటుంది, కాసాగు రెండు, రెండు మూడులు ఆరు మైనస్ ఒకటి, ఆరులో ఒకటి పోతే ఐదు, కాబట్టి ఐదు ఏ బై రెండు. ఇది ఒకటే అదొకటే, నేను ఒక సింపుల్గా చేసిన ఫైవ్ ఏ బై టూ, కానీ వాళ్ళు త్రీ ఏ ఇచ్చారు, రాంగ్. నెక్స్ట్ వన్, నిశ్చల స్థితి నుండి బయలుదేరి ఏ సమత్వరణంతో ప్రయాణిస్తున్న ఒక వస్తువు ఎన్నో సెకండ్లో ప్రయాణించిన దూరం సూత్రం U plus A into N minus half. Yes, ఎన్నవ సెకండ్లో వస్తువు ఎంత దూరం ప్రయాణించిందో కనుక్కోవడానికి సూత్రం U plus A into N minus half, కాబట్టి ఇది కరెక్ట్. కాబట్టి ఏ తప్పు, ఆర్ కరెక్ట్. ఏ ఆర్ రెండు సరైనవి కాదు, రెండు సరైనవి కావు. ఏ సరైంది కానీ ఆర్ సరైంది కాదు, తప్పు. ఏ సరైంది కాదు కానీ ఆర్ సరైంది. This is the correct answer. నాలుగోది దీంట్లో ఏరు ఏ అనేది తప్పు, ఏ సరైంది కాదు కానీ ఆరు మాత్రం సరైంది. సూత్రం కరెక్టే కానీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ప్రాబ్లం, వాళ్ళు చేసిన ప్రాబ్లం తప్పు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిని జతపరచుము. మనం జతపరచాలి. అత్యంత చల్లనైన గ్రహం సూర్యునికి దూరంగా ఉండేది చల్లగా ఉంటుంది, ప్లూటో ఉండాలి, లేదా ప్లూటో గ్రహాల జాబితా లేదు కాబట్టి నెప్ట్యూన్ ఉండాలి, ఉంది. సో అతి శీతల గ్రహం నెప్ట్యూన్. నెక్స్ట్ వన్, అత్యంత ప్రకాశవంతమైన గ్రహం. అత్యంత ప్రకాశవంతంగా ఉండేది శుక్రుడు, కాబట్టి మూడు.
నెక్స్ట్ వన్, రాకెట్ గమనంలో ఇమిడి ఉన్న సూత్రం. రాకెట్లు న్యూటన్ మూడవ గమన నియమం ప్రకారం పనిచేస్తాయి. ఆ మూడవ గమన నియమంలో ద్రవ్యవేగ నిత్యత్వ నియమం ఉంటుంది. సో రాకెట్లు కానీ, జెట్ విమానాలు కానీ, బుల్లెట్ కానీ, తుపాకీ కానీ ద్రవ్యవేగ నిత్యత్వ నియమంతో పనిచేస్తుంది. సో ఆప్షన్ ఫోర్ ద్రవ్యవేగ నిత్యత్వ నియమం. నెక్స్ట్ వన్, నాలుగు డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి రెండు డిగ్రీల సెంటీగ్రేడ్కు చల్లబరిచినప్పుడు వ్యాకోచించున్నది. సో నీరు. ఎందుకంటే చల్లబరిచినప్పుడు బేసిక్గా వ్యాకోచిస్తుంది, వేడి చేసినప్పుడు సంకోచిస్తుంది. అదే విచిత్రం. నీరు నీరు వేడి చేస్తే మామూలుగా వ్యాకోచించాలా, సంకోచిస్తుంది. చల్లబరిస్తే చల్లబరిస్తే సంకోచించాలా, సంకోచించడానికి బదులు వ్యాకోచిస్తుంది. అలాంటి వింత ధర్మం ఉండేది నీటికి మాత్రమే. మనకు తెలుసండి, సున్నా డిగ్రీల నుండి నాలుగు డిగ్రీల వరకు వేడి చేసుకుంటూ పోయినాం అనుకో, అప్పుడు వేడి ఎక్కుతుంది కాబట్టి నీరు మనకు పెద్ద పెద్దగా అయితే ఏమనుకుంటాం, వ్యాకోచిస్తుంది అనుకుంటాం. వ్యాకోచించదు, సంకోచిస్తుంది. సున్నా నుంచి నాలుగుకు. రివర్స్ వచ్చినామనుకో, నాలుగు నుంచి రెండుకు సున్నాకు వస్తున్నాం అనుకో, ఉష్ణోగ్రత తగ్గే కొద్దీ చల్లబడుతుందిలే సంకోచిస్తుంది అనుకుంటాం, కానీ వ్యాకోచిస్తుంది. అది నీరు. కాబట్టి చూద్దాం, ఏకు ఆరు ఉండాలి, బికి మూడు ఉండాలి, సికి నాలుగు ఉండాలి, డికి రెండు ఉండాలి. So first one is the correct answer. A ఆరు, బి మూడు, సి నాలుగు, డి రెండు. నెక్స్ట్ అండి, నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్రింది వానిలో సరైనది ఏది? Which is the correct one? దంత వైద్యులు కుంభాకార దర్పణాన్ని ఉపయోగిస్తారు. False. This is wrong statement. ఎందుకంటే దంత వైద్యులు పుటాకార దర్పణం వాడేది. పుటాకార దర్పణమే ఆ పండ్లను పెద్ద సైజులో నిటారుగా చూపిస్తుంది, పెద్దగా చూపిస్తుంది. కుంభాకార దర్పణంతో అన్ని చిన్నగా కనిపిస్తాయి వస్తువులు. నెక్స్ట్, యుద్ధ సైనికులు శత్రువుల కదలికలను పెరిస్కోప్తో గమనిస్తారు. ఎగ్జాక్ట్లీ. వీళ్ళు సైనికులు బంకర్లో గుంతలో కూర్చొని ఎదురుగా ఉన్న శత్రువుల్ని ఎప్పటికప్పుడు నిఘా పెట్టింటారు. అందుకోసం వాడేదే పెరిస్కోప్. నెక్స్ట్ వన్, హ్రస్వదృష్టి దోషాన్ని పుటాకార కటకంతో సవరించవచ్చు. ఎగ్జాక్ట్లీ. హ్రస్వదృష్టి అంటే దగ్గర దృష్టి, దగ్గరవి కనిపిస్తాయి, దూరాన్ని కనిపించవు. దూరాన్ని కనపడని వాళ్ళ కోసం పుటాకార కటకం వాడతారు. ఎస్. నెక్స్ట్, దీర్ఘదృష్టి దోషాన్ని కుంభాకార కటకంతో సవరించవచ్చు. ట్రూ. దీర్ఘదృష్టి అంటే దూరం దృష్టి, దూరాన్ని కనిపిస్తాయి, దగ్గరవి కనిపించవు. దగ్గరవి కనపడకపోతే అంటే పేపర్ చదవలేక, పుస్తకం చదవలేక, దగ్గరున్న మేడం కనపడక ఇబ్బంది పడతారు. వాళ్ళకు లావు కళ్ళద్దాలు వాడతారు, వాటినే కుంభాకార కటకం అంటాం. సో మనకు చూస్తే ఇక్కడ సరైంది రెండు మూడు నాలుగు, ఒకటో తప్ప అన్ని సరైనవే. Option three.
రెండు, మూడు, నాలుగు, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఇవి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రవచనాలను పరిశీలించండి. ఫస్ట్ ఏ చూద్దాం. విద్యుత్ నిరోధం యొక్క ప్రమాణం ఓం మీటర్. తప్పు. ఎందుకంటే నిరోధానికి ప్రమాణం ఓం అంతే, విశిష్ట నిరోధానికి ప్రమాణం అయితే ఓం మీటర్. కాబట్టి that is wrong statement. వెండి మరియు రాగి ఉత్తమ విద్యుత్ వాహకాలు. ఎగ్జాక్ట్లీ, వెండి గుండా రాగి గుండా విద్యుత్ బాగా ప్రసరిస్తుంది కాబట్టి అవి ఉత్తమ విద్యుత్ వాహకాలు, కరెక్టే. నెక్స్ట్, బాష్పీభవనం ఒక శీతలీకరణ ప్రక్రియ. ఎస్, చెమట పట్టినప్పుడు చెప్పాం మనం, చెమట పట్టినప్పుడు సరిగ్గా మన ఒంట్లో ఉన్న నీరు బాష్పీభవనం చెంది చెమటగా మారింటది, అప్పుడు శరీరం చల్లబడుతుంది. కాబట్టి బాష్పీభవనం జరిగినప్పుడు వస్తువు లేదా శరీరం ఉష్ణోగ్రతను కోల్పోతుంది, తద్వారా చల్లబడుతుంది. అందుకే అది శీతలీకరణ ప్రక్రియ. నెక్స్ట్ వన్, అధిక విశిష్టోష్ణం కారణంగా నీటిని శీతలీకరణిగా వాడతారు. Yes, correct. ఎందుకంటే నీటికి విశిష్టోష్ణం ఎక్కువ కాబట్టే పెద్ద మొత్తంలో ఉష్ణాన్ని తీసుకొని వేడెక్కకుండా ఉండగలదు. అలా తాను పెద్ద మొత్తంలో ఉష్ణాన్ని భరించగలదు కాబట్టే ఇది శీతలీకరణిగా వాడబడుతుంది. కార్లు ఉంటాయి, కార్లలో ఇంజన్ వేడెక్కినప్పుడు ఆ వేడిని తగ్గించడానికి నీటిని వాడతారు. ఎందుకంటే నీరు ఆ ఉష్ణాన్ని గ్రహిస్తుంది, తాను వేడెక్కదు. కారణం దాని విశిష్టోష్ణం ఎక్కువ. నెక్స్ట్ వన్, మానవుడు వినగలిగిన శబ్ద తరంగాల అవధి zero point zero two kilo hertz to twenty kilo hertz. True. ఎందుకంటే మన శ్రవ్య అవధి ఇరవై హెర్జ్ నుండి ఇరవై వేల హెర్జు కదా అండి. అప్పుడు కిలోలకు మార్చాలంటే దీనికి బై థౌజండ్, దీనికి బై థౌజండ్ చేస్తే కిలోలోకి మారిపోతుంది. సున్నా సున్నా క్యాన్సిల్, ఇక్కడ మూడు సున్నాలకి మూడు సున్నాలు క్యాన్సిల్. అప్పుడు టూ బై హండ్రెడ్ అంటే zero point zero two kilo hertz to twenty kilo hertz. కాబట్టి that is the correct. So ఇప్పుడు చూద్దాం, బీసీడిఈ కరెక్ట్, బీసీడిఈలు సరైనవి, ఏ మాత్రమే తప్పు. So correct answer fourth one, A తప్పు, బీసీడిఈలు సరైనవి, బీసీడిఈలు సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిని జతపరచండి. ఆస్కార్బిక్ ఆమ్లం, ఆమ్లం పేరు, అది లభ్యమయ్యే పదార్థం, అంటే ఏ ఆమ్లము ఎక్కడుంటుంది అనేది మనం చూస్తున్నాం. ఆస్కార్బిక్ ఆమ్లం వచ్చేసి ముఖ్యంగా అండి ఉసిరికాయల్లో ఉంటుంది. So two.
ఉసిరిలో ఉండే ఆమ్లం ఆస్కార్బిక్ ఆమ్లం. లాక్టిక్ ఆమ్లం పాల్లో కానీ పెరుగులో కానీ లేదా మజ్జిగలో కానీ లాక్టిక్ ఆమ్లం ఉంటుంది. కాబట్టి పెరుగు, లాక్టిక్ ఆమ్లం పెరుగులో ఉంటుంది. ఎస్టిక్ ఆమ్లం వెనిగర్లో ఉంటుంది. మనకు చెప్పాం, పచ్చళ్ళు లేదా ఊరగాయలు పాడైపోకుండా వెనిగర్ కలుపుతారని. ఆ వెనిగర్లో ఉండేది ఎస్టిక్ ఆమ్లం. దాని formula C H three C O H. Acetic ఆమ్లం formula C H three C O H. Next oxalic ఆమ్లం. బేసిక్గా ఆక్సాలిక్ ఆమ్లం పాలకూరలో ఉంటుంది. టమోటాలో కానీ పాలకూరలో కానీ ఆక్సాలిక్ ఆమ్లం ఉంటుంది. మరి పాలకూర ఎక్కువ తిన్నప్పుడు, టమోటాలు ఎక్కువ తిన్నప్పుడు ఆక్సాలిక్ ఆమ్లము మన బాడీలో ఉన్న కాల్షియంతో రియాక్ట్ అయ్యి కాల్షియం ఆక్సలేట్గా మారుతుంది. ఆ కాల్షియం ఆక్సలేటే చిన్న చిన్న రాళ్ళను ఏర్పరుస్తుంది. తద్వారా మన మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడతాయి. అందుకే పాలకూరను, టమాటాను ఎక్కువ తినకూడదు అంటారు. సో శరీరంలో రాళ్ళు ఏర్పడడానికి కారణం ఆక్సాలిక్ ఆమ్లం అని చదువుకొని ఉంటాం. మరి చూద్దాం, ఏకి రెండు, బికి ఒకటి, సికి ఐదు, డికి ఆరు. So option one is the correct one. A రెండు, బి ఒకటి, సి ఐదు, డి ఆరు. నెక్స్ట్ వన్ అండి, ఈ కింది వానిలో సరైనది ఏది? Which is the correct one? ముందుగా స్టేట్మెంట్ ఏ చూద్దాం. ఒక ద్రావణంలో అంతకు మించి అదనపు పదార్థం కనుగొనడానికి వీల్లేనటువంటి పదార్థాన్ని అతి సంతృప్త ద్రావణం అంటారు. ఇక్కడ అదనపు పదార్థం కనుగొనడానికి కాదు, కరగడానికి అని ఉండాలి. ఇక్కడ స్టేట్మెంట్ రాంగ్ ఉంది, కనుగొనడానికి కాదు. ఒక ద్రావణంలో అంతకు మించి అదనపు పదార్థం కరగడానికి వీలు లేనటువంటి పదార్థాన్ని ఏమంటారంటే కరగాల్సిన దానికంటే ఎక్కువ కరిగి ఉంటే అతి సంతృప్త ద్రావణం. కానీ వాళ్ళు ఏమన్నారు, అంతకు మించి అదనపు పదార్థం కరగడానికి వీలు లేదన్నారు. సో ఎంతవరకైతే కరగలదో దాన్ని సంతృప్త ద్రావణం అంటారు. కరగాల్సిన దానికంటే ఎక్కువ కరిగితే అతి సంతృప్త. వాళ్ళు ఏమన్నారు, అదనపు పదార్థం కరగడానికి వీల్లేదు. అదనపు పదార్థం వీల్లేదు అంటే కరగాల్సినంత కరిగి ఉంది, కరగాల్సినంత కరిగి ఉంది కాబట్టి అది సంతృప్తి అవుతుంది. కానీ వాళ్ళు ఏమన్నారు, అతి సంతృప్త అన్నారు. తప్పు. సో అంతకు మించి కరిగి ఉంటే అతి సంతృప్త, కానీ అంతకు మించి కరగలేదు అంటే ఎంత కరగాలో అంత కరిగింది కాబట్టి అది సంతృప్తి అవుతుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చింది ఫాల్స్ స్టేట్మెంట్. నెక్స్ట్ వన్, అవక్షేపణం ద్వారా మిశ్రమంలోని అంశాలను వేరు చేయటను తేల్చడం అంటారు. ట్రూ.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం నీళ్ళలో సపోజ్ మనకు ఏదైనా మడ్ మురికి ఉంది, బురద ఉంది, మనం దాన్ని కాసేపు అట్లనే కాన పెడితే అవక్షేపం అంటే బురద అనే అవక్షేపం కిందికి వెళ్ళిపోతుంది, నీళ్ళు పైకి తేలుతాయి, దాన్ని మనం తేల్చడం అంటాం. సో అవక్షేపణం ద్వారా అంటే అవక్షేపం కిందికి వెళ్ళిపోవడం ద్వారా నీటిని తేరుస్తాం కాబట్టి అది కరెక్టే. నెక్స్ట్ వన్, నీరు ఉన్న ప్రతి చోట బాష్పీభవన ప్రక్రియ నిరంతరం జరుగును. కరెక్టే. నీరు ఉందనుకోండి అది ఆవిరైపోతుంటుంది కాబట్టి అది బాష్పీభవనం జరుగుతూనే ఉంటుంది. నెక్స్ట్, సముద్రపు నీటి నుండి ఉప్పును ఉత్ప ఉత్పతన ప్రక్రియ ద్వారా పొందుతారు. తప్పు. ఎందుకంటే సముద్రపు నీటిని వేడి చేసినప్పుడు ఉప్పు వస్తుంది, దాన్ని ఏమంటామంటే మనం బాష్పీభవనం లేదా ఇగర్చడం అంటాం. ఇగర్చడం ద్వారా మనం ఉప్పు తయారు చేస్తాం కానీ ఉత్పతనం ద్వారా కాదు. ఉత్పతనం అంటే ఘన పదార్థం వాయువుగా మారాల, కానీ ఇక్కడ ద్రవ పదార్థం వాయువుగా మారుతుంది. ఎందుకంటే సముద్రంలో నీరు ద్రవ పదార్థం, అది ఆవిరైతుంది, అప్పుడు ఉప్పు వస్తుంది. ద్రవం వాయువుగా మారితే దాన్ని బాష్పీభవనమో ఎగరటమో అనాల, కానీ వాళ్ళు ఉత్పతనం అన్నారు. సో రాంగ్. కాబట్టి సరైనవి ఏంటంటే బీసీలు మాత్రమే సరైనవి, బీసీలు మాత్రమే. Option four, this is the correct one. B correct, C correct. ఓకేనండి. Next one, come to the next question. ఈ క్రింది ప్రవచనాల్లో సరికానిది ఏది? Which is the incorrect one? సముద్రపు నీటి నుండి తీయగల లోహం మెగ్నీషియం. కరెక్ట్ అండి, ఎందుకంటే ట్రూ. సముద్రపు నీటిలో సోడియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, ఇంకా లోహాలు ఉంటాయి. కాబట్టి సోడియం తీయచ్చు, మెగ్నీషియం కూడా తీయచ్చు. భూమిలో అత్యధికంగా లభించే లోహం అల్యూమినియం. కరెక్ట్ అండి. భూమిలో ఎక్కువ ఉండే లోహం అల్యూమినియమే. ఇనుము ఎక్కువ ఉండదు, ఇంకో సీసం ఎక్కువ ఉండదు, అల్యూమినియం ఎక్కువ ఉంటుంది భూమిలో. నెక్స్ట్ వన్, సి ఆప్షన్ చూడండి. ఆక్సిజన్ అంటే క్షారాన్ని ఇచ్చేది అని అర్థం అన్నారు. వాస్తవానికండి ఆక్సిజన్ అంటే ఆమ్లాన్ని ఇచ్చేది అని అర్థం, కానీ వాళ్ళు ఏమన్నారు? క్షారాన్ని ఇచ్చేది అని అన్నారు. కాబట్టి it is false. కాబట్టి సరికాంది ఏది అంటే ఇదే సి మాత్రమే. So this is the correct answer. ఆ రెండు కరెక్ట్ కాబట్టి సముద్రపు నీటి నుండి తీయగల లోహం మెగ్నీషియం కరెక్టు, భూమిలో అత్యధికంగా లభించే లోహం అల్యూమినియం కరెక్టు, కానీ ఆక్సిజన్ అంటే క్షారాన్ని ఇచ్చేది అనేది మాత్రం తప్పు, అది యాక్చువల్గా ఆమ్లాన్ని ఇచ్చేది అని అర్థం. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వందల గ్రాముల నీటిలో యాభై గ్రాముల సోడియం కార్బోనేట్ కరిగి ఉంది. ఆ ద్రావణం యొక్క గాఢత ద్రవ్యరాశి శాతంలో ఎంత? చూడండి, ద్రవ్యరాశి శాతం రావాలి అంటే ద్రవ్యరాశి శాతం రావాలి అంటే దానికి సూత్రం ద్రావితం ద్రవ్యరాశి బై ద్రావణం ద్రవ్యరాశి ద్రావణం ద్రవ్యరాశి ఇంటూ వంద. మరి అప్పుడు ద్రావితం, ద్రావితం అంటే కరిగిండేది, సోడియం కార్బోనేట్ యాభై గ్రాములు బై ద్రావణం, ద్రావణం అంటే నీరు సోడియం కార్బోనేట్ రెండు కలిపితే వచ్చే ద్రావణం, కట్ రెండు వందలు ఒక యాభై టూ ఫిఫ్టీ. ద్రావణం అంటే నీటిలో సోడియం కార్బోనేట్ కరిగి ఉంది, ఇది ప్లస్ అది two fifty into hundred, zero zero cancel, ఇరవై ఐదు ఒకట్లు ఇరవై ఐదు రెంట్లు రెండు పదులు ఇరవై, answer twenty percent. So this one is the correct answer.